ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకుని ఉండెను. ఏడవది, ఆయన కుడి చేతిలో ఏడు నక్షత్రాలు ఉన్నాయి, మర్చిపోవద్దు, ఏడు నక్షత్రాలు. ఈ ఏడు నక్షత్రాలు దేనికి సూచన అనగా అక్కడే మనం చూస్తాం చూడండి, పంతొమ్మిది ఇరవై వచనాలు మొదటి అధ్యాయం. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగుబోవాటిని అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు. విన్నారు కదూ? అంటే ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క దూత అనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. నక్షత్రము దూత, దూత అని తెలుగులో తర్జుమా చేయబడింది. ఇంగ్లీష్ బైబిల్లో మెసెంజర్, వర్తమానికుడు అని తర్జుమా చేయబడింది. నక్షత్రము అనగానే మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా, ఈ దీపము కంటే వెలుగైంది నక్షత్రం. నక్షత్రము అనగా వర్తమానికుడు అని అన్నాం. ఇంకొక మాటలో చెప్పవలసి వస్తే విశ్వాసి. నీవు ఈ దీపము కంటే నీవు వెలుగుమయంగా జీవించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. ఆయన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకుని ఉన్నాడు. ఎంత భద్రముగా ఈ నక్షత్రం ఉంది, ఆ ప్రియ ప్రభు యొక్క చేతిలో ఈ నక్షత్రం ఉంది అనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తే ఈ రీతిగా వ్రాయబడి ఉంది, మీకు తెలుసు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. చూసారా? కాబట్టి ఆయన చేతిలో ఉన్న నక్షత్రం నిరంతరము ప్రకాశించేది. దేవుని నామానికి స్తోత్రం. యేసు ప్రభు వారి యొక్క చేతిలో ఉన్న ఈ నక్షత్రం మీరు గమనించారా? ఎప్పుడైతే నక్షత్రము అనే మాట నేను చెబుతున్నానో మీలో కొంతమంది మనసులో అప్పుడే మత్తయి సువార్త రెండవ అధ్యాయంలోనికి వెళ్ళి ఉండి ఉంటాయి. ఆ తూర్పు దేశపు జ్ఞానులను నడిపించిన నక్షత్రం, యేసయ్య దగ్గరకు నడిపించిన నక్షత్రం, రాత్రింబవళ్ళు వెలిగిన నక్షత్రం, జ్ఞానులను నడిపించిన నక్షత్రం, అనేకులను లేక జ్ఞానులను సంతోషంగా చేసిన నక్షత్రం. ఆ నక్షత్రం వలె మనం జీవించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది.
హార్ప్ అనగా దావీదు గారు వాడే ఒక వాణిజ్యం ఉండేది. అయితే పర్షియాలో ఒక రాజు ఉండేవాడంట. ప్రతిరోజు సాయంకాలం కుటుంబం అంతా కలిసి ఆయన వాయిస్తున్న వాటిని వారందరూ వినేవారంట. ఒకరోజు ఆ పర్షియా రాజు ఓడిపోయారంట. పర్షియా రాజు ఓడిపోతే ఆ రాజ్యాన్ని అంతా తీసేసుకుంటే ఆ రాజు కుమారుడికి అది వినడం ఎంతో ఇష్టం అంట. అయితే ఆయన అక్కడి నుంచి తప్పించుకొని వేరే దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా ఆ వాణిజ్యాన్ని వాడడం, దాన్ని ప్లే చేయడానికి ఒక వ్యక్తిని పెట్టుకోవడము అన్ని జరుగుతున్నాయంట. ప్రతిరోజు వారు వినటానికి ప్రయత్నిస్తుంటే అది సరిగ్గా ప్లే కావట్లేదంట. అది సరిగ్గా వాడడం కానీ దాన్ని సరిగ్గా వాయించడం ఎవ్వరికి రావట్లేదంట. అయితే వాళ్ళు ఎంతో బాధపడ్డారు, అంటే అయ్యో ఇదేంటిది ఇలా ఉంది అని చెప్పి అన్నాను. తర్వాత ఏమి చేశారు అని అంటే, ఒక రోజు ఒక వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి వచ్చాడంట. వృద్ధాప్యంలో ఉన్న ఒక వ్యక్తి వచ్చి ఆ ఉన్నప్పుడు ఆ రాజకుమారుడు, అయ్యో మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ సమయంలో వచ్చారు, తిని వెళ్ళండి అని అన్నారు. సరే అని వాళ్ళందరూ కూర్చొని తింటుంటే ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి ఆ హార్పుపై దావీదు గారు వాడిన లాంటి దాన్ని వైపే అతను కన్నుందండి. ఇదేంటి దీన్ని ఇతను ఇలా చూస్తున్నాడు అని చెప్పి రాజకుమారుడు ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తిని అడిగారు. అయ్యగారు మీరు ఏం చూస్తున్నారంటే, ఆ వాణిజ్యాన్ని చూస్తున్నాను, బాగుంది కదా అంటే, అది సరిగ్గా వాడడం రావట్లేదంటే, అది సరిగ్గా వాయించడం మరి ఎవ్వరికి రావట్లేదు అని అంటే, నేను చూడొచ్చా అని అడిగారంటే వృద్ధాప్యంలో ఉన్నది. అయ్యో తప్పనిసరిగా అండి చూడండి అని వెళ్ళి చూసి వెంట వెంటనే ఒక గిటార్కి ఎలా సెట్ చేస్తారో అదిగా వెంట వెంటనే అన్ని సెట్ చేశాడు. సెట్ చేసి ప్లే చేసే వరకు అద్భుతంగా తన తండ్రి బ్రతుకున్నప్పుడు ఏ విధంగా వాయించారు దానికంటే అద్భుతంగా వాయించడం అక్కడ గమనించాడు. దానికంటే అద్భుతంగా వాయించడం గమనించినప్పుడు ఇతను అడిగాడంట, ఎవరు? రాజకుమారుడు, అయ్యా మీరు ఇది ఎలా చేశారు అని అంటే ఆయన అన్నాడంట, ఇది తయారు చేసింది నేనే అని అన్నాడంట. దేవుడి నామానికి స్తోత్రం. అనగా పాడైన దానిని తిరిగి మలచడానికి, క్షీణించిపోయిన దాన్ని, కీడు కలిగిన దాన్ని తిరిగి మలచగలిగిన దేవుడు మన దేవుడు అనేది గ్రహించాలి. ఈరోజు నేను కొన్ని ఉదాహరణలు చెప్పాలా. భయపడ్డాడు మోషేని దేవుడు మలిచి ధైర్యంతోని ఐగుప్తు నుంచి బయటకు తీసుకొని వచ్చారు. మోషే జంకాడు, అయ్యో నేనా నేనా నేనా, లేదు నువ్వే కావాలి. దేవుడు ఆయన జంకే పరిస్థితుల నుంచి మలిచి ధైర్యంగా ఫరో ముందు నిలబడి బయటకు తీసుకొచ్చారు. తను భయపడింది, అయ్యో రాజు దగ్గరికి వెళ్తే ఆయన దండిస్తాడని. కానీ ఎస్తేర్ని దేవుడు ఏ విధంగా మలిచాడంటే భయమంతా తొలగిపోయేటట్టు దేవుడు మలిచాడు. పాపంలో జీవిస్తున్న స్త్రీని, ఒక వేశ్యని దేవుడు ఎంతగా మలిచారంటే పరిశుద్ధతలోకి ఉండేటట్టు మలిచారు. ఒక గొర్రెల కాపరుగా ఉండే వ్యక్తిని, అందరి నుంచి తప్పించుకొని పారిపోతున్న వ్యక్తి జీవితాన్ని దేవుడు ఏ విధంగా మలిచారంటే అందరు ఆయన దగ్గరికే వచ్చేటట్టు దేవుడు మలిచారు. ఈరోజు నీ నా జీవితాల్లో ఒక కరప్షన్తో నుండి లంచాలు తీసుకొని ఒక జక్కియా లాంటి జీవితాన్ని దేవుడు మలిచారు. దేవుడికి విరోధంగా జీవిస్తున్న సౌలు జీవితాన్ని పౌలుగా మార్చారు దేవుడు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు ఏదైనా చేయగలుగుతారు. ఈరోజు దేవుడు అదే దేవుడు నీ జీవితాన్ని మార్చాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆయన సృష్టికర్త. దేవుణ్ణి దేవుడిలాగా ఉంచితే, సృష్టికర్తని ప్రశ్నించేదానికనంటే ఆయన చిత్తానుకూలంగా జీవించి, తల్లిదండ్రులు ప్రశ్నించినంత సులభం కాదు దేవుణ్ణి ప్రశ్నించడం. మీరు గుర్తుపెట్టుకోవాలి, హృదయంతరంగాన్ని ఎరిగిన దేవుడు. లోకంతో కలిసి లోకానుసారంగా జీవించి లోకానుసారమైన మాటలు మాట్లాడితే దేవుడి దగ్గర కుదరదు అనేది మనం గ్రహించాలి. ఈరోజు అబ్రహాము జీవితం వర్ధిల్లని జీవితాన్ని మలిచిన దేవుడు, వర్ధిల్లేటట్టు చేసిన దేవుడు. అపవిత్రంగా లంచాలు తీసుకునే వ్యక్తుల జీవితాన్ని మార్చిన దేవుడు, శోధనలకు గురై పాపంలో జీవిస్తున్న వారి జీవితాలను మార్చిన దేవుడు. ఈ రోజు నీ నా జీవితాల్లో దేని కొరకైతే జంకుతున్నారో అలాంటి జంకే వారిని ధైర్యపరిచిన దేవుడు, భయపడే వారిని ధైర్యంగా నిలబెట్టిన దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చాలని ఆశ కలిగి. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ.